ACI న్యూస్ కి స్వాగతం.
యాక్ట్ బిల్లును అమలు చేయాలని కోరుతూ మాల ఉద్యోగుల సంఘము, బీటీఏ, వివిధ దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరు నగరంలోని వీఆర్సీ సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు భారీ ర్యాలీ, ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా మాల ఉద్యోగుల సంఘము జిల్లా కార్యదర్శి నేతగాని హరి మాట్లాడుతూ దేశంలోని అన్ని యూనివర్సిటీల్లో ఇప్పటికీ కుల వివక్షత కొనసాగుతూనే ఉందన్నారు. ఆందోళన వ్యక్తం చేశారు. మతవాదులు, బ్రాహ్మణవాద శక్తులు విద్యా వ్యవస్థలోకి చొరబడి కుల వివక్షతను మరింత పెంచే ప్రయత్నం చేస్తున్నాయన్నారు. వివక్షతను పరిశీలించి యూజీసీ వాటిపై బిల్లు వేయగా దానిపై సుప్రీంకోర్టు స్టే ఇవ్వడం దుర్మార్గమన్నారు. స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా నేటికీ కుల వివక్షత కొనసాగుతూనే ఉన్నదన్నారు. కళాశాలలో, యూనివర్సిటీలలో వివక్షత తీవ్ర తీవ్ర రూపంలో ఉందన్నారు. దాన్ని రూపుమాపాల్సిన ప్రభుత్వాలు ఆ దిశగా పనిచేయడం లేదన్నారు. ప్రభుత్వం వెంటనే యూనివర్సిటీలో కుల వివక్షతను రూపుమాపాలని, యూజీసీ బిల్లును కొనసాగించాలన్నారు. యూజీసీ బిల్లు అమలులోకి వస్తే దళితులు, బహుజనులు, పేద విద్యార్థులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని పేర్కొన్నారు. విద్యను కార్పొరేట్ చేతుల్లోకి అప్పగించే విధంగా ఈ బిల్లు ఉందని, దీనిని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అన్ని వర్గాల విద్యార్థులకు సమాన అవకాశాలు కల్పించే విధంగా విద్యా విధానం ఉండాలని, కుల వివక్షతకు తావులేని యూనివర్సిటీ వ్యవస్థను నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాల ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి సాత్విక్, ఆదినారాయణ, కృష్ణప్రసాద్, విజయకుమార్, బీటీఏ నాయకులు నూకలపాటి రమణయ్య, శ్రీనివాసులు, రాజు, అరుణ, దళిత సంఘాల నాయకులు.
అందరికీ జై భీమ్. నా పేరు నేతగాని హరి. నేను మాల ఉద్యోగుల సంఘం నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను మిత్రులారా. అయితే మిత్రులారా, నిన్న కాక నిన్నే supreme court university grants commission ఇచ్చిన ఒక తీర్పును, ఒక యాక్ట్ను సుప్రీంకోర్టులో స్టే ఇవ్వడం జరిగింది. అంటే ఈ స్టే ఏంటంటే, ఈ దేశంలో 1100 నుంచి 1300 యూనివర్సిటీలు ఉన్నాయి. ఇవి సెంట్రల్ యూనివర్సిటీలు, స్టేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు, డిఎండి యూనివర్సిటీలు ఉన్నాయి. అయితే ఈ యూనివర్సిటీ అన్నింటిలో కూడా కూలంకషంగా పరిశీలన చేసిన మీదట యూనివర్సిటీలన్నింటిలో మహిళల మీద, బీసీల మీద, ఎస్సీల మీద, ఎస్టీల మీద దారుణమైన వివక్షత కొనసాగుతుంది. ఇక మీదట ఈ వివక్షత కొనసాగకూడదు. ఆ వివక్షత అనేది నియామకాల్లో కానీ, విద్యార్థుల సీట్ల విషయంలో కానీ, బీసీ పోస్టుల్లో కానీ, లేదా రిజిస్ట్రారు, రెక్టార్ పోస్టులో కూడా వివక్షత కొనసాగుతుంది. వివక్షత కొనసాగకూడదని చెప్పి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఒక యాక్ట్ని తీసుకొస్తే దాన్ని ఎవరైతే ఈ బ్రాహ్మణ మనస్తత్వం ఉందో ఆ బ్రాహ్మణ మనస్తత్వం వాళ్ళు అందరూ కలిసి కూడా నిన్న అనేక నిరసనలు చేసి కొద్ది కొద్ది చిన్నపాటి నిరసనలకే సుప్రీంకోర్టు ఏదైనా స్టే ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఈ దేశంలో మీరు హిందువులే, మేము హిందువులే, బీసీ, ఎస్సీ, ఎస్టీలైనా మేము హిందువులమే, మీరు హిందువులే. అయితే మా మీద అంటే ఈ వివక్షత కొనసాగుతుందని చెప్పి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ 700 యూనివర్సిటీలో తిరిగి ఒక బిల్లును ప్రవేశపెడితే ఆ బిల్లును దుర్మార్గంగా ఆపేయడం అనేది చాలా ఘోరమైన చర్య. అంటే మమ్మల్ని ఇంకా చంపుతారా? వేముల రోహిత్ చనిపోయాడు ఈ వివక్షత వల్లనే. నాయుడుపేటకు చెందిన మా విద్యార్థి కూడా ఈ వివక్షత హిందూ బెనారస్ యూనివర్సిటీలో చనిపోవడం జరిగింది. అంటే ఎంతకాలం మా మీద వివక్షత కొనసాగుతుంది? ఇంకా మేము జీవోత్సవాలకు ఎన్ని సంవత్సరాలు బతకాలి? ఎంతకాలం బతకాలి? మీ కాళ్ళ కింద మేము నలిగిపోవాల్సిందేనా? కానీ ఇక మీదట అది చెల్లదని చెప్పేసి మేము పూర్తిగా ఈ యాక్ట్ని వ్యతిరేకిస్తున్నాం. ఎన్నో సంవత్సరాల నుంచి వ్యతిరేకిస్తున్నాం. ఈక్విటీ, ఈక్వాలిటీ, సమానత్వం అనేది ప్రతి మనిషికి కావాలి. మీరు ఒకటే, మేము ఒకటే. మీకు మాకంటే కూడా ఏమి ఎక్కువ లేవు. మీకు రెండు చేతులే, ఒక తలే, <clears throat> రెండు కాళ్ళే, మీకు అన్నీ, మీకు మాకు అన్నీ సమానమే. కానీ మీరు చూపే వివక్షత తరతరాల మీద పడుతూ సమాజాన్ని వెనక్కి తీసుకుపోతుంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ముందుకు పోతూ ఉంటే భారతదేశంలో ఈ కుల వివక్షత వలన రోజు రోజుకి వెనక్కి వెళ్ళిపోతూ ఉంది. మీ స్వార్థపూరితమైన రాజకీయం, కులం, మతం అని చెప్పి ప్రజలను తొక్కివేయడం, అణచివేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇటువంటి చర్యలను పూర్తిగా మాల ఉద్యోగుల సంఘం కానీ, మాల ఐక్యవేదిక, మా చుట్టూ ఉన్న మా కో సంస్థలు కానీ కూడా మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దీన్ని ప్రతిఘటిస్తాం కూడా. భవిష్యత్తులో దీన్ని భారీ ఎత్తున నిరసన తెలియజేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఇచ్చిన ఈ కమిషన్ను స్ట్రిక్ట్గా అమలు చేసి బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు మరియు ప్రొఫెసర్లకు, మహిళలకు గౌరవాన్ని తేవాలని చెప్పి మేము కోరుకుంటూ మీ అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా జై భీమ్, జై భారత్.
Nokalapati Ramanaiah, Bahujan teacher association ఫౌండర్ని. మిత్రులారా, ఈరోజు భారతదేశ వ్యాప్తంగా యూజీసీ గ్రాంట్ కమిషన్ అనేక యూనివర్సిటీలు పరిశీలించిన తర్వాత ఒక చట్టం తీసుకొస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అగ్ర కులాల మనువాదులు వెంటనే దాన్ని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయటం, సుప్రీంకోర్టు కూడా మరుసటి రోజే అత్యుత్సాహంతో దానికి స్టే విధించడం దురదృష్టకరం. మీకు తెలుసు, సుప్రీంకోర్టులో ఒక కేసు వేస్తే సంవత్సరాల తరబడి నడుస్తుంటే మరుసటి రోజు అత్యుత్సాహంతో ఈ మనువాదులైనటువంటి జడ్జీలు కూడా దీని మీద తీర్పునేయటం దురదృష్టకరం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు అందరూ కూడా ఈ దేశంలో, వీళ్ళందరూ ఈ దేశంలో ఉన్నట్టు హిందువులే. మేము పొరుగు దేశాల కాదు. మాకు కూడా మీలాంటి ఆత్మగౌరవం కావాలని, మీతో సమానంగా చదువుకోవాలని, దేశ పౌరులుగా ఉండాలని, ఈ రాజ్యాంగం రక్షించుకోవాలని, ఈ రాజ్యాంగానికి లోబడే మేమందరం కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించుకుంటుంటే మమ్మల్ని ఈరోజు రెండో తరగతి పౌరులుగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి మనువాదులు, బ్రాహ్మణవాదులు, ఈ దేశంలో ఉన్నటువంటి దోపిడి కులాల వాళ్ళు మమ్మల్ని దారుణంగా చూడటం దురదృష్టకరం. ఇక్కడే కాదు, యూనివర్సిటీలో మాకు సీట్లు ఇచ్చే కాడైతేనేమి, మమ్మల్ని పాస్ చేయటం కాడైతేనేమి, మాకు ఉన్నటువంటి ప్రొఫెసర్ల పైన అయితేనే, మహిళల పైన అంగ వికలాంగులు అయితేనే మమ్మల్ని వాళ్ళు అవమానపరిచి యూనివర్సిటీ నుంచి అనేక మంది చనిపోవటానికి అయితేనే, అనేక మంది చదువు మాన్పించడానికి కూడా ఈ మతోన్మాదులు, హిందూ మతోన్మాద శక్తులు వీళ్ళు ఇవన్నీ ఇలాంటి చట్టానికి తీసుకొచ్చి మాకు వ్యతిరేకంగా పోరాడుతున్నారని చెప్పి మేము దీన్ని పూర్తిగా ఖండిస్తూ బహుజన్ టీచర్ అసోసియేషన్ దీనికి వ్యతిరేకంగా, ఈ మతోన్మాదులకు వ్యతిరేకంగా పోరాడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, ఈ పత్రిక వీళ్ళందరికీ కూడా జై భీమ్, జై భారత్.